నళిని అయితే కైలా గదికి వస్తుంది. కైలా గదికి రాగానే కైలా ఒక్కసారిగా షాక్ అయ్యి తనైతే బాబీని బాత్రూంలో దాక్కోమని బాత్రూమ్కి పంపించేస్తుంది. ఇంతలో నళిని అయితే కైలా దగ్గరకు వచ్చి కైలాతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి భోజనం చేస్తున్నావా? సరేలే చెయ్యి గాని నువ్వు నీ దోస్తుగాను తప్పిపోయాడు అన్నావు కదా, నీ దోస్తు కనిపించాడా నీకు? నీ దోస్తు నీకు దగ్గర అయ్యాడా అని చెప్పి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న కైలా అయితే లేదు మేడం అని చెప్పి అంటూ ఉంటుంది. సరేలే నువ్వు భోజనం చెయ్యి అని చెప్పి మొత్తం రూమ్ మొత్తం చెక్ చేస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న నళిని రూమ్ చెక్ చేస్తూ ఉండగా అక్కడ ఉన్న కైలా బాబీ వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అలా నళిని అయితే రూమ్ చెక్ చేశాక బాత్రూంలో ఎవరైనా ఉన్నారేంటో అని చెప్పి బాత్రూమ్ డోర్ని తీస్తుంది. తీయగానే అక్కడ ఉన్న బాబీ అలాగే కైలా వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న బాబీ అయితే బాత్రూమ్ డోర్ వెనక ఇలా చాటుగా నిలబడి ఉంటాడు. ఇక నళిని అయితే బాత్రూంలో కూడా ఎవరు లేరే అని చెప్పి మొత్తం అంతా కూడా చూస్తూ ఉంటుంది. ఇక కైలా కంగారు పడుతూ ఉండడం చూసి అక్కడ ఉన్న నళిని అయితే ఏంటే ఎందుకు కంగారు పడుతున్నావు నువ్వు, నిన్ను చూస్తుంటే ఏదో జరుగుతుంది అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అబ్బే అదేం లేదు మేడం, నేను భోజనం చేసినప్పుడు ఎవరైనా ఉంటే నాకు ఇలానే అనిపిస్తుంది, ఎవరైనా ఉన్నప్పుడు నేను భోజనం చేయలేను మేడం అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న నళిని అయితే సరేలే నువ్వు త్వరగా భోజనం చేసి పనులన్నీ పూర్తి చేసేయ్ అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న నా కైలా అయితే సరే మేడం అని చెప్పి అంటుంది. ఇక నళిని అయితే ఏంటి ఎవరో లేరు కానీ ఎవరో ఉన్నట్టుగా అనిపిస్తుంది, ఇక్కడ చూస్తేనేమో ఎవరూ లేరు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక నళిని అక్కడే ఉండటంతో బాబీ అలాగే కైలా వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి వాళ్ళైతే కంగారు పడుతూ ఉంటారు. ఇక బాబీ అయితే భయపడిపోతాడు. ఇప్పుడు కానీ నేను దొరికిపోయానంటే మా ఇద్దరి పని అయిపోయిందని చెప్పి బాబీ చాలా భయపడుతూ ఉంటాడు. ఇక నళిని అయితే అక్కడ మొత్తం చెక్ చేస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.